హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, అబ్బాయిలకి ఎంత స్పెమ్ వస్తుందో సేమ్ అమ్మాయిలకి కూడా అంతే స్పెమ్ వస్తుందా? సో అది ఏ టైంకి వస్తుంది, ఎంతసేపు చేస్తే అంత స్పెమ్ వస్తుంది అనేది అడిగారనమాట. ఈరోజు వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాదైతే మాట్లాడచ్చు. అండ్ అలాగే మీరు కనుక సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అనుకుంటే సో రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, అందులో ఎంజాయ్ స్టోరీస్ తీసుకుంటే కనుక మంచి సెల్ఫ్ సాటిస్ఫై అయ్యే విధంగా స్టోరీస్ అనేవి నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మంత్లీ 9 to 10 videos అయితే అప్లోడ్ చేస్తాను. మీరు సాటిస్ఫై అయ్యే విధంగానే స్టోరీస్ అనేవి ఉంటాయన్నమాట. సో జాయిన్ అవ్వండి, కాల్ మీ ఫర్లో కాల్ చేసి నాకైతే ఐడి చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా మనం యూట్యూబ్లోకి అయితే వీడియో పెట్టడానికి మంచి స్టోరీతో వచ్చేసాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో కూడా చాలా స్టోరీస్ ఉన్నాయి కదా అని. కాకపోతే కొన్ని కొన్ని యూట్యూబ్కి వ్యతిరేకంగా మనమైతే చెప్పకూడదు అనమాట యూట్యూబ్లో. అందుకోసమే నేను స్టోరీస్ అనేవి టెలిగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఎంత టైంకి వస్తుంది అనే పాయింట్కి వస్తే కనుక మీరు ఎంతసేపు చేస్తున్నారు అనేది ఆలోచించాలన్నమాట. ఒక అబ్బాయి ఎంతసేపు ఇంటర్ కోర్స్లో చేస్తూ ఉన్నారు, అసలు మీరు చేస్తున్నప్పుడు అమ్మాయి సాటిస్ఫై అవుతుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. సాటిస్ఫై అవుతుందంటే కనుక కొన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ అనేవి అమ్మాయి నుంచి వస్తూ ఉంటాయి, దాన్ని గమనించాలి ఏ అబ్బాయినా సరే. సో మనమే కాకుండా మనకు ఆపోజిట్ పర్సన్ కూడా తృప్తి పొందుతున్నారా లేదా, సాటిస్ఫై అవుతున్నారా లేదా, అలా కాకుండా సో స్పెమ్ వస్తుందా లేదా అనేది కూడా గమనించాలన్నమాట. ఒక 1 to 2 minutes మీరు తృప్తిగా అమ్మాయిని సుఖపెట్టినా సరే, అంటే సాటిస్ఫై చేసినా సరే అమ్మాయికి విత్ ఇన్ సెకండ్లో స్పెమ్ అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఏదో శవంతో చేసినట్టుగా చేస్తే కనుక ఎంతసేపటికి మీరు 10 minutes చేసినా అమ్మాయికి స్పర్శ అనేది ఉండదు, స్పెమ్ అనేది రాదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను ఎందుకంటే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని వీడియోస్లో షేర్ చేస్తూనే వస్తూ ఉన్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేటట్టుగా చేస్తూ ఆ తర్వాత మీరు ఇంటర్ కోర్స్ చేస్తే కనుక ఒక 2 to 3 minutes లేదా 1 మినిట్లోనే వాళ్ళకు కూడా స్పెమ్ అనేది వస్తుంది. అబ్బాయిలకి ఎంత స్పెమ్ వస్తుందో అమ్మాయిలకి కూడా అంతే వస్తుందా అంటే కనుక ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే కనుక అబ్బాయిలకి ఎంత స్పెమ్ వస్తుందో సేమ్ అమ్మాయిలకు కూడా అంతే స్పెమ్ అనేది వస్తుందన్నమాట. కానీ అబ్బాయికి ఆ విషయం అర్థం కాదు. ఎందుకంటే కనుక ఒక్కొక్కసారి ఆపోజిట్ అంటే అబ్బాయి పైనుండి అమ్మాయి కింద నుండి చేసే యాంగిల్స్ కాకుండా కొన్ని రకాల యాంగిల్స్, అబ్బాయి కింద నుండి అమ్మాయి పైన చేసే యాంగిల్స్, ఇలా రకరకాల యాంగిల్స్ చేంజ్ చేస్తూ చేస్తే కనుక అప్పుడు తెలుస్తుంది స్పెమ్ వస్తూ ఉంటుంది అని. అలా కాకుండా డైరెక్ట్గా మీరు జనరల్గా చేసే పొజిషన్స్లో చేస్తే కనుక అబ్బాయికి అయితే అర్థం కాదనమాట. సో అబ్బాయికి ఎంత స్పెమ్ వస్తుందో అమ్మాయికి కూడా అదే విధంగా స్పెమ్ అనేది అంతే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రతిరోజు కానీ లేదా పర్ డేకి 2 to 3 times అయినా ఇంటర్ కోర్స్లో ఉంటూ ఉంటారు అబ్బాయిలు. సో అన్నిసార్లు అబ్బాయిలకి స్పెమ్ వస్తుంది కదా, మరి అమ్మాయిలకి ఎలా అంటే మీరు చేస్తే కనుక, అంటే మీరు I mean మీరు పర్ఫెక్ట్గా వర్క్ అనేది చేస్తే అమ్మాయిలకి అన్ని టైమ్స్ అయినా సరే స్పెమ్ అనేది వస్తుందంట. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా హార్మోన్స్ ఉంటాయి, వాళ్ళు మీలాగా ఉప్పు కారం అన్నీ తింటారు కాబట్టి వాళ్ళకి స్పర్శ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మీ పైన ఆధారపడి ఉంటుంది. అది ఎక్కువసార్లు స్పెమ్ రావాలన్నా, తొందరగా రావాలన్నా, లేట్గా రావాలన్నా, అలాగే ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలన్నా. ఇప్పుడు తక్కువ రావాలంటే అది చెప్తాను. ఏంటంటే కొంతమంది అమ్మాయికి కరెక్ట్గా మూడు వచ్చే టైంకి ఏంటంటే అబ్బాయి ఇంటర్ కోర్స్ చేయడం స్టాప్ చేసేస్తాడు. అప్పుడేమవుతుంది, అసలు రాకుండా ఆగిపోతూ ఉంటుంది. ఇంకా వస్తూ ఉన్న టైంలో అంటే ఇంకా స్పెమ్ వచ్చే టైంకి కూడా అబ్బాయికి ఏంటంటే అవుట్ అయిపోతూ ఉంటుంది. అలా అవుట్ అయిపోయినప్పుడు కూడా అమ్మాయికి స్పెమ్ అనేది కొద్దిగా వస్తూ ఉంటుంది. ఇవంతా కూడా సైంటిఫిక్గా కూడా చాలా వరకు జనరల్గా నాలెడ్జ్ తెలుసుకోవాల్సిన విషయాలు. మనం గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక మనకి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. అలా సెర్చ్ చేసి తెలుసుకునే ఓపిక లేని వాళ్ళు కావచ్చు, లేకపోతే అలా చేయలేని వాళ్ళ కోసం మాత్రమే ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. అంతేగాని నన్ను ఏదో విచ్చలవిడిగా వదిలేసినట్టుగాను ఇలాంటి వీడియోస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా తప్పు అనుకుంటే ఇంకా అలాంటి మూర్ఖుల్ని మనం ఏమీ అయితే చేయలేమన్నమాట. జస్ట్ ఒక నాలెడ్జ్ కోసం మాత్రమే చేయడం జరిగింది. అలా అనుకుంటే కనుక భార్య ఉండగానే ఇంకొకరికి లైన్ వేస్తూ ఉంటారు. మరి అలాంటి అబ్బాయిల గురించి ఏమనుకోవాలి? భర్త ఉండగానే ఇంకొక మగవాడికి లైన్ వేస్తూ ఉంటారు. అలాంటి అమ్మాయిల గురించి ఏమనుకోవాలి? అది వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్కే వదిలేస్తూ ఉన్నానన్నమాట. ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళంతా కూడా బ్యాడ్ అని, అదొక క్యారెక్టర్ అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీరు చేసే వృత్తి మీకు ఎలాగో సేమ్ అలాగే ఇలాంటి వీడియోస్ అంటే ఇన్ఫర్మేషన్ ఏదో ఒక రకంగా మంచి మంచి కంటెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఏంటంటే కొంతమంది ఉంటారు ఏంటంటే మినిమం సెన్స్ లేని వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటారు. మరి మీకు ఎక్స్పీరియన్స్ లేదా? మీరు అసలు ఇంటర్ కోర్స్లో కలవరా? ఇంటర్ కోర్స్ అసలు పాల్గొనరా? అసలు మీరు మనుషులు కాదా? మీరు అలా కలవలేదు, అలా ఉండలేదంటే అసలు మీరు మనుషులే కాదనమాట. మీరు ఇంకొక కేటగిరీకి సంబంధించిన వాళ్ళు వస్తారనమాట. పుట్టిన ప్రతి ఒక్క మనిషికి సో సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇంటర్ కోర్స్ అనేది అవసరం. ఆకలిగా ఉన్నప్పుడు కడుపుకు తిండి తినాలి. తినకపోవడం వల్ల, అలా తిండి పెట్టే వాళ్ళు లేకపోవడం వల్లనే చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉన్నారు. నేను మరీ ఇంత ఓపెన్గా చెప్పనవసరం లేదు, నేను చెప్పింది ఇండైరెక్ట్గా చెప్పాను, అది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది. And thank you for watching this video. Take care. Bye.